సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించి మంగళవారం నాడు ఎలా ఉండబోతుంది వెదర్ ఏంటనేది అంతా మేము ముందుకైతే వచ్చాను. సో మంగళవారం నాడు వెదర్ రిపోర్ట్తో మేము ముందుకు రావడం జరిగింది. సో ఏపీలో మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. మనకి చిత్తూరు, అనంతపురం అంటే అనంతపురం బార్డర్లో అనమాట, అనంతపురం బార్డరు అదేవిధంగా చిత్తూరు బార్డర్లో మనకి వర్షాలు అయితే ప్రజెంట్ అయితే పడుతూ ఉన్నాయి. దాంతోపాటు మనకి మంగళవారం నాడు శ్రీకాకుళంలో వర్షం అయితే రాబోతుంది. ఏజెన్సీ ప్రాంతమైన అల్లూరి సీతారామరాజు జిల్లా ఏదైతే ఉందో అక్కడ కొన్ని ప్రాంతాల్లో వర్షం రాబోతుందన్నమాట. దాంతోపాటు లైట్గా చెదురుమదురుగా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే లైట్గా కానీ అక్కడ మనకి ప్రకాశంలో కొన్ని ప్రాంతాల్లో అయితే వర్షం పడుతుంది అనమాట. దాంతోపాటు చెదురుమదురుగా విశాఖ, అరువు, నెక్స్ట్ ఏమో అనకాపల్లి, దాంతోపాటు మనకి ఇక్కడ తూర్పుగోదావరిలో కూడా కొన్ని ప్రాంతాల్లో వర్షాలు లైట్గా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ విధంగా మనకి మంగళవారానికి సంబంధించి ఉండబోతుంది. మిగిలిన ప్రాంతాల్లో ఎండలు అయితే కాస్తాయన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.